Hi founders, great morning అందరికీ. ఈరోజు జూలై ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శనివారం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు onpassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఎప్పటిలాగే మనకి ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషములకు ఓనూస్ సెవెన్ పాపప్ రూపంలో మన సీఈఓ ashmufare గారు పంపించారు. ఈ ఓనూస్ సెవెన్లో ఈ ఓనూస్ సెవెన్కి కొన్ని గంటల ముందుగా అనగా పదిహేడు గంటల లోపు మనందరికీ ఓఎస్ బ్యాక్ ఆఫీసులో హెచ్చరికతో కూడినటువంటి సందేశం మన సీఈఓ ashmufare గారు పంపించడం జరిగింది. ఈ సందేశానికి ముందు ఓనూస్ సిక్స్ ఈ నెల ఇరవై మూడవ తారీఖు ఉదయం మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాలకి మన సీఈఓ ashmufare గారు పంపడం జరిగింది. ఈ న్యూస్లను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన సంగతి ఏమిటంటే, గత కొన్ని నెలల క్రితం మనమందరం ఓఎస్ బ్యాక్ ఆఫీసులో ఓపెన్ చేసి పాపప్ కోసం ఎంతగానో ఎదురు చూసేవాళ్ళం. కానీ అప్పుడు ఎప్పుడెప్పుడు వస్తుందా పాపప్లో సీఈఓ గారు ఏం పెడతారా అని ఎదురు చూసే మనకి ఇప్పుడు మనం ఎదురు చూసే క్షణాలు అవసరం లేకుండా మన సీఈఓ ashmufare గారు మనకు చాలా దగ్గరగా మన కంపెనీలో జరిగే విషయాలు మనము తెలుసుకోగలుగుతున్నాము. అవును, గత రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు వచ్చిన ఓను సెవెన్లో చాలా స్పష్టమైన విషయాలు మనకు అర్థమవుతున్నాయి. మన ప్రీతమ సీఈఓ ashmufare గారు ఓను సెవెన్లో అంటున్నారు, రెడ్ అక్షరాలతో రాశారు హెడ్లైన్గా, మిమ్మలను కలుస్తున్నాను, మీకు కాల్ చేస్తున్నాను అని అంటున్నారు. దీని అర్థం ఏమిటి? త్వరలో మన సీఈఓ ashmufare గారు మనతో వెబినార్ ద్వారా కలుస్తాను అని సందేశాన్ని ఇస్తున్నారని నాకు అర్థమైంది. ఇంతకుముందు వచ్చిన పాపప్లో ఆ పాపప్లు రాకముందు ఎల్సీ లీడర్లు పాపప్ వస్తుంది, ఓఎస్ బ్యాక్ ఆఫీస్ చూడండి, మీ కళ్ళు ఓఎస్పై ఉంచండి అని చెప్పేవారు. కానీ ఇప్పుడు అంతా మారిపోయింది. ఇప్పుడు మన సీఈఓ ashmufare గారే ఓనిస్ సెవెన్లో మొదటి పాపప్ నుండి ఈ ఏడవ న్యూస్ వరకు అవుట్ బౌండింగ్ కమ్యూనికేషన్ల నుండి ఆయన చెప్పారు. కంపెనీలో జరిగిన ప్రతి విషయాన్ని, అంటే బయట వ్యక్తుల ద్వారా, కంపెనీలో వ్యక్తుల ద్వారా, కొన్ని సంస్థల ద్వారా మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డామో, వాటి నుండి విజయంతో ఎలాగూ గెలిచామో ఈ సంగతులన్నీ తెలియజేయడమే దాని యొక్క అర్థం. అలాగే ఓనిస్ ఎయిట్లో గురించి ఎయిట్ గురించి కూడా మన సిఇఓ యాస్ ముపారే గారు తెలియజేయడం చాలా హర్షించదగ్గ విషయం. రాబోతున్న ఓనుస్ ఎయిట్లో ఏం చెప్పాలి అనుకుంటున్నారో దాని గురించి కూడా కొంత వివరణగా ఈ ఓ సెవెన్ ఓనూస్ సెవెన్లో చెప్పడం జరిగింది. మేము మీ ప్రతి స్పందన కోసం అడుగుతాము. ఇప్పటివరకు జరిగిన విషయాల పట్ల లేక మనం ఏమి కావాలని ఎదురు చూస్తున్నామో మన ప్రతిస్పందన అనగా మన నుండి సమాధానం కోరుచున్నారు మన సీఈఓ యాస్ ముపారే గారు. అలాగనే మన ఫౌండర్స్ జీవితాల్లో ఇప్పటివరకు ఏ ఏ ప్రశ్నలతోటి మిగిలిపోయి ఉన్నారో ఆ ప్రశ్నలన్నిటినీ వెబినార్ పెట్టి ఫౌండర్స్ జీవితాల్లో ఉన్నటువంటి ప్రశ్నలకు కావలసినటువంటి సమాధానంతో పాటు ఫౌండర్స్ యొక్క జీవితాలను గెలి గెలిపించడానికి మన సీఈఓ యాస్ ముపారే గారు మన స్వరాన్ని అలాగే వినడానికి ఇష్టపడుతున్నారని ఒక స్పష్టంగా ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ఓనిస్ ఎయిట్ అనేది మన జీవితాలను మార్చబోతుంది. మన ప్రీతమ సీఈఓ యాస్ ముపారే గారు మనం మనలను తొందరలో కలవబోతున్నాడు. మనం చాలా దగ్గరగా ఉన్నాము గెలవడానికి. అందరూ బీ పాజిటివ్గా ఉందాం. మన సీఈఓ యాస్ ముపారే గారు మనము చేయవలసినవన్నీ సిద్ధంగా ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఆయనే స్వయంగా భూమ్ భూమ్ అని చెబుతున్నారు. దాని అర్థం ఏమిటి? చాలా స్పష్టంగా కనబడుతుంది. మన యాస్ ముపారే గారికి ఉన్నటువంటి చాలా ఉత్సాహం మనం చూడగలుగుతున్నాం మనలను కలవడానికి. కాబట్టి ధైర్యంగా ఉండండి. త్వరలో అనగా కొన్ని గంటల్లోనే మనము అన్ని విషయాలు చూడబోతున్నాం. మన యొక్క జీవితాలు గెలుపు పదంలో ముందుకు కొనసాగబోతున్నాయి. కాబట్టి అందరూ ధైర్యంగా ఉండండి. ఎవరు ఏ విషయాలు నెగిటివ్గా చెప్పినా ఆ నెగిటివ్గా చెప్పే విషయాలకు దూరంగా ఉండండి. ఏ గ్రూపుల్లో అయితే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారో, కంపెనీ పట్ల అవగాహన లేకుండా ఫౌండర్స్ జీవితాలతో ఆడుకుంటున్నారో అటు వారి నుండి, అటు గ్రూపుల నుండి మీరందరూ వచ్చేసి ఎవరు పాజిటివ్గా మన కంపెనీని గూర్చి కంపెనీ ఇచ్చే ప్రతి సందేశాన్ని స్పష్టంగా వివరణ చేస్తున్నారో, చెప్తూ ఉన్నారో వారిని అనుసరించండి.
నెగిటివ్గా చెప్పేవారి నుంచి చాలా దూరంగా ఉండండి. మన కంపెనీలో ఇప్పటివరకు జరిగిన విషయాలన్నీ మనకు మన సీఈఓ యాష్ ముఫారే గారు చెప్తున్నారు. కాబట్టి ఎవరు కంపెనీ పట్ల నెగిటివ్గా మాట్లాడతారో, మన సీఈఓ గారైనటువంటి యాష్ ముఫారే గారి మీద బ్యాడ్ ప్రచారం చేస్తారో వారందరూ త్వరలో తగిన గుణపాఠం వారికి జరగబోతుందని మనము యాష్ ముఫారే గారు అందించినటువంటి సందేశాల్లో మనం చూడగలిగాం. కాబట్టి మనందరం చాలా దగ్గరలో ఉన్నాం గెలవడానికి. అందరూ ధైర్యంగా ఉండండి. అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అందరికీ. జై భారత్, జై ఆన్పాసు, జై యాష్ ముఫారే, జై హింద్, జై హింద్, జై హింద్.